కాకినాడ జిల్లా తునిలో రాజకీయ పరిణామాలు మారుతున్నాయి. Municipal Chairperson Sudhababu తన పదవికి రాజీనామా చేశారు. తమ పార్టీ కౌన్సిలర్లను మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారన్న ఆవేదనతోనే రాజీనామా నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. చైర్మన్ పదవికి మాత్రమే రాజీనామా చేస్తున్నాన్న Sudhabalu కౌన్సిలర్గా కొనసాగుతానని ప్రకటించారు. మరోవైపు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా తన వర్గం కౌన్సిలర్లతో రాజీనామా చేయించాలన్న ఆలోచిస్తున్నట్లు సమాచారం. తునిలో మొత్తం 30 మంది కౌన్సిలర్లుండగా 2 ఖాళీలతో ప్రస్తుతం మున్సిపాలిటీలో 28 మంది కౌన్సిలర్లు కొనసాగుతున్నారు. ఆ 28 మంది కూడా ycp కౌన్సిలర్లే. ఇందులో 10 మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరగా ఒక కౌన్సిలర్ తట్టహాసంగా ఉన్నారు. మిగిలిన 17 మంది కౌన్సిలర్లు ycpలోనే ఉన్నారు. ఈ నెల 3, 4 గందరగోళ వాతావరణంతో 17, 18న కోరం లేక మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. ఇక 17, 18న జరిగిన మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు ycp కౌన్సిలర్లు దూరంగా ఉన్నారు. అయితే కోరం లేకుండా మూడోసారి వాయిదా పడే అవకాశం లేదని అధికారులు చెబుతున్నారు. ఈసారి ఎన్నిక జరిగినప్పుడు తాము హాజరు కాకపోయినా మున్సిపల్ వైస్ చైర్మన్ పదవి టీడీపీకి దక్కే అవకాశం ఉండడంతో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా కీలక నిర్ణయం తీసుకున్నారని సమాచారం. తన వర్గం కౌన్సిలర్లను వ్యక్తిగతంగా ఇబ్బంది పెడుతున్నారని, అందుకే రాజీనామా నిర్ణయం తీసుకున్నామని రాజా చెబుతున్నట్లు సమాచారం. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజా అందిస్తారు. రాజా, కాకినాడ జిల్లా తునిలో రాజకీయ పరిణామాలు మారుతున్నాయి. Municipal Chairperson Sudhababu తన పదవికి రాజీనామా చేస్తున్నట్లుగా సమాచారం. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి రాజేష్?
Thank you Varalakshmi. ఏవైతే కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో రోజు రోజుకి రాజకీయ వేడికల నేపథ్యంలో ఏవైతే తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకి సంబంధించి ఇప్పటికే 3 సార్లు అయితే వాయిదా పడింది. అయితే ఎట్టకేలకు ఎన్నికలు నిర్వహిస్తా అని చెప్పి ఒక పక్క ఎవరైతే టీడీపీ అధికార పార్టీకి సంబంధించి అలాగే అధికార యంత్రాంగం అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తంగా చూస్తే 30 ఏవైతే కార్పొరేషన్ సంబంధించి 30 కార్పొరేటర్లు ఉన్నప్పటికీ ఇద్దరు లేకుండా మొత్తం 28 మంది, అంటే 28 మందికి సంబంధించి ఇప్పటికే 10 మంది ఎవరైతే టీడీపీ కండువా కప్పుకున్న పరిస్థితి కనబడుతుంది. మరో 18 మందికి సంబంధించి ఇప్పటికే వీరంతా కూడా ycp గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ycpలో వారు 30 మంది కార్పొరేటర్లు కూడా నెగ్గిన పరిస్థితి కనబడింది. అయితే ఇద్దరు ఎవరైతే ఇద్దరు ఉన్నారో ఇద్దరు కూడా ఒకరు మృతి చెందగా మరొకరు ఉద్యోగంకి వెళ్ళే పరిస్థితి కనబడింది. అయితే 28 మందిలో 10 మంది ఎవరైతే ఉన్నారో 10 మంది కూడా వారు టీడీపీ కండువా కప్పుకోగా మరో 18 మంది ఉన్నారు. అయితే 18 మందికి సంబంధించి ఇప్పటికే ఏవైతే వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి ఏవైతే టీడీపీకి సంబంధించి టీడీపీ అధిష్టానం వారికి దక్కించుకునేందుకు పూర్తి సలహాలు చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే 2 సార్లు కూడా వాయిదా పడింది. అయితే మూడోసారి ఖచ్చితంగా ఏవైతే ఎన్నికలకు సంబంధించి ఎన్నికలు ఖచ్చితంగా నిర్వహిస్తామని చెప్పి ఓ పక్క అధికారులు చెప్తున్నారు. మరో పక్క చూసుకుంటే ఏవైతే తుని వైస్ చైర్మన్ పోస్ట్ ఏవైతే ఉందో, వైస్ చైర్పర్సన్ పోస్ట్ ఏదైతే ఉందో ఈ రోజు సంబంధించి ఎవరైతే ఏలూరు Sudhabalu కు సంబంధించి Sudhabalu అయితే రాజీనామా చేసే పరిస్థితి కనబడింది. అయితే మా కౌన్సిల్ సభ్యులను కూటమి నేతలు మానసికంగా ఇబ్బందులు గురి చేస్తారని చెప్పి కారణంగానే మీరు రాజీనామా చేస్తున్నట్టు Sudhabalu అయితే ప్రకటించే పరిస్థితి కనబడింది. అయితే మున్సిపల్ చైర్మన్ పదవికే మాత్రమే నేను రాజీనామా చేశాను, కౌన్సిలర్ గా అయితే కొనసాగుతానని చెప్పి ఎవరైతే Sudhabalu చెప్పే పరిస్థితి కనబడింది. అయితే 40 ఏళ్ల చరిత్రలో ఏవైతే ఇప్పటి వరకు ఏ మహిళపై కేసు పెట్టినా దాఖలాలు అయితే లేవు, ఇలాంటి దౌర్జన్యం రాష్ట్రంలో ఎక్కడ జరగలేని చెప్పి ఎవరైతే చైర్పర్సన్ Sudhabalu చెప్పే పరిస్థితి కనబడింది. ఇప్పటికి మాకు 15 మందితో పూర్తి మెజార్టీతో ఉంది. మా కౌన్సిల్ సభ్యులు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇద్దరు కౌన్సిల్ సభ్యులని 2 రోజులుగా కూడా కనిపించకుండా పోయారు. ఎవరైతే పట్టణ సీఐ జీప్ లో తిరుగుతున్నట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, కానీ పట్టించుకునే పరిస్థితి ఉందని చెప్పి ఎవరైతే చైర్పర్సన్ Sudhabalu చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం చూసుకున్నట్లయితే కాకినాడ జిల్లాలో ఉన్న తుని నియోజకవర్గంలో వైస్ చైర్మన్ ఎన్నికకు ఏవైతే ఒక హాట్ టాపిక్ గా మారినప్పటికీ ఈ రోజు చూసుకుంటే చైర్పర్సన్ గా ఉన్న Sudhabalu అయితే రాజీనామా చేసే పరిస్థితి కనబడింది. అయితే దీనికి సంబంధించి నేను చైర్పర్సన్ గా రాజీనామా చేశాను, కౌన్సిలర్ గా కొనసాగుతానని చెప్పి Sudhabalu చెప్తున్నారు. అయితే మరోపక్క ఎవరైతే సుమారు 17 మంది ఆడుతున్నారో ఆ 17 మంది కూడా అంటే ఈ కౌన్సిలర్ గా కొనసాగుతారా లేకపోతే రాజీనామా చేసే యోచనలో ఉన్నారా అని చెప్పి అయితే అక్కడున్న స్థానికులైతే సంసిద్ధంలో ఉన్నారు. అయితే ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఎవరైతే మాజీ మంత్రిగా ఉన్న దాడిశెట్టి రాజా అయితే ఇక్కడ తుని నియోజకవర్గంలో టీడీపీ నాయకులు ఇబ్బందులు పెడుతున్నారు, దానివల్లే మేము మా క్యాడర్ అంతా కూడా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఒక పక్క ఎవరైతే దాడిశెట్టి రాజా తన అనుచర వర్గంతో చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఎవరైతే చైర్పర్సన్ గా ఉన్న Sudhabalu అయితే తన చైర్పర్సన్ కే రాజీనామా చేశారు. ప్రస్తుతం కౌన్సిలర్ గా అయితే కొనసాగుతున్నారు. అయితే ఏవైతే ఈ 17 మంది కార్పొరేటర్లు ఆడుతున్నారో 17 మంది కార్పొరేటర్లు మరి ఈ కౌన్సిలర్ గా కొనసాగుతారా లేక వారు కూడా రాజీనామా చేసే యోచనలో ఉన్నారని చెప్పి అయితే తెలియాల్సి ఉంది. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే చైర్పర్సన్ ఎన్నికకు సంబంధించి వీరంతా కూడా వారి మద్దతు తెలుపుతారా లేదా మద్దతు తెలపకుండా మొన్నట్లాగే ఏవైతే పక్కదోవ పట్టించి వారు ఎన్నికకి రాకుండా పక్కన ఉండిపోతారా అని దానిపై అయితే ఇప్పటికే ఒక స్థానికులు అయితే ఒక వేచి చూసే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అయితే ఈ చైర్పర్సన్ ఎన్నికకి సంబంధించి వారు దక్కించుకునే దిశగా అయితే వారు అడుగులు వేస్తున్నారు. మరో పక్కకి సంబంధించి ఖచ్చితంగా ఈ టీడీ ఎవరైతే వైసీపీకి సంబంధించి వైసీపీలో 30 మంది కార్పొరేటర్లు గెలుపొందగా 10 మంది టీడీపీ తీర్థపుచ్చుకోగా మరో 18 ఉన్నారు కాబట్టి 18 మంది మెజార్టీ ఆఫ్ సభ్యులు మాకే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వైసీపీకి దక్కుతుంది చెప్పి ఒక పక్క ఎవరైతే వైసీపీ సంబంధించి వైసీపీ నాయకులు అయితే ఆలోచించే పరిస్థితి కాబట్టి ప్రస్తుతం చూసినట్లయితే టీడీపీకి సంబంధించి టీడీపీ ఖచ్చితంగా చైర్పర్సన్ ఎన్నిక నిర్వహిస్తాము, ఖచ్చితంగా చైర్పర్సన్ మేమే దక్కించుకుని చేస్తామని చెప్పి ఒక పక్క టీడీపీ అధిష్టానం అయితే టీడీపీ అధికారులు అయితే టీడీపీ సంబంధించి ఏదైతే నాయకులు అయితే మాత్రం అడుగులేసే పరిస్థితి కనబడుతుంది చెప్పుకోవచ్చు వరలక్ష్మి.
Right right.